శ్రావణ మాసంలో ఇలాగే వర్షం కురుస్తూ ఉండగా ఒక రోజున ధాతురియా ఇస్లాంపూర్ కచేరీకి వచ్చాడు. చాలా రోజులకి వాణ్ణి చూసేసరికి సంతోషం కలిగింది. ఏం ధాతురియా, బాగున్నావా అన్నాను. తన సమస్త ఐహిక సంపదని కలిపి కట్టుకున్న మూటను దింపి చేతులు జోడించి నమస్కారం చేసి అన్నాడు, బాబుగారు, ఆట చూపించడం కోసం వచ్చాను. చాలా ఇబ్బందిలో పడ్డానండి. ఇప్పటికీ నెల రోజుల నుంచి ఎవరూ నాట్యం చూడలేదు. కచేరీకి బాబుగారి దగ్గరికి పెడదాం, ఇక్కడికి వస్తే ఆయన చక్కగా చూస్తారు అనుకున్నాను. ఇంకా మంచి మంచి ఆటలు నేర్చుకున్నావు బాబు. ధాతురియా ఎందుకనో ఇంకా చిక్కిపోయాడు. వాణ్ణి చూస్తే మనసు కష్టం కలిగింది. ఏమైనా కొంచెం తింటావా ధాతురియా అని అడిగాను. సిగ్గుపడుతూ తింటానన్నట్టు తలూగించాడు. వంటవాణ్ణి పిలిచి ధాతురియాకి ఏదైనా పెట్టమని చెప్పాను. అప్పుడు అన్నం లేకపోయింది. వంటవాడు పాలు అటుకులు తీసుకొచ్చి ఇచ్చాడు. ధాతురియా తినడం చూస్తే వాడు 2 రోజుల నుంచి ఏమీ తినలేదనిపించింది. సందెపడకముందే ధాతురియా నాట్యం చేసి చూపించాడు. కచేరీ ప్రాంగణంలో ఆ అడవిలోని జనం అనేక మంది వచ్చి గుమిగూడారు వాడి ఆట చూడడానికి. ధాతురియా నాట్యం ఇదివరలో కన్నా ఇప్పుడు ఎంతో బాగుంది. వాడిలో వాస్తవమైన కళాకారుని ఆవేదన, సాధన కనబడ్డాయి. నేను కొంత డబ్బిచ్చాను. కచేరీ జనం చందాలు వేసి కొంత ఇచ్చారు. దీంతో వాడికి ఎన్నాళ్ళు గడుస్తుంది. మర్నాడు పొద్దుటే ధాతురియా నా దగ్గరికి వచ్చాడు సెలవు తీసుకోవడానికి. బాబుగారు, తమరు కలకత్తా ఎప్పుడు వెళ్తారు అని అడిగాడు. ఎందుకో చెప్పు. నన్ను కలకత్తా తీసుకెళ్తారా బాబు? అదే అప్పుడోసారి మిమ్మల్ని అడిగాను. నువ్వు ఇప్పుడెక్కడికి వెళ్తావు? అన్నం తిని మరీ వెళ్ళు. కాదు బాబుగారు, జల్లూటోలాలో ఒక భూమిహార్ బ్రాహ్మణుల ఇల్లుంది. అక్కడ వాళ్ళ అమ్మాయి పెళ్ళి. అక్కడైతే వాళ్ళ ఆట చూడొచ్చు, అందుకోసం పెడుతున్నాను. ఇక్కడికి 8 కోసులు దూరం. ఇప్పుడు బయలుదేరితే సాయంకాలానికి అక్కడికి చేరొచ్చు. ధాతురియాని విడిచిపెట్టడానికి మనసొప్పడం లేదు. కచేరీ నుంచి నీకేదైనా కొంత భూమి ఇప్పిస్తాను, ఇక్కడ ఉండిపోగలవా? వ్యవసాయం అది చేసుకో, ఎందుకు ఉండిపోకూడదు? ధాతురియా అంటే మటుకునాదికి కూడా ఇష్టం కలిగింది. ధాతురియాని తన బడిలో శిష్యునిగా చేర్చుకోవాలని అతని కోరిక. చెప్పండి బాబు, వాడికి 2 ఏళ్లలో ముగ్ధబోధ పూర్తి చేయిస్తాను, ఇక్కడే ఉండిపోమనండి. భూమి ఇస్తానన్నందుకు ధాతురియా అన్నాడు. బాబుగారు, మీరు నాకు పెద్దన్నగారి మాదిరి, మీకు నేనంటే ఎంతో దయ. కానీ వ్యవసాయ పని నాకు ఇస్తారా? నా మనసు దాని మీద లేదండి. నాట్యం చూపిస్తూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉంటుంది. మరొకటి ఏదీ నాకంత నచ్చదు. సరే అయితే అప్పుడప్పుడు వచ్చి నాట్యం చూపిస్తూ ఉండు. వ్యవసాయం చేసుకుంటున్నా నిన్నెవరూ భూమికే కట్టేసి ఉంచరుగా.
ధాతురియాకి చాలా సంతోషం కలిగింది. మీరేం చెప్పినా సరే వింటాను బాబు, తమరంటే నాకెంతో ఇష్టం బాబుగారు. నేను జల్లుటోలా నుంచి తిరిగి వస్తాను, మీ దగ్గరికే వస్తాను అన్నాడు. మటుకునాథ్ చెప్పాడు, నిన్నప్పుడు బళ్ళో చేర్చుకుంటాను, నువ్వు రాత్రివేళ వచ్చి చదువుకో నా దగ్గర. మూర్ఖుడిగా ఉండిపోతే ఏమి లాభం? కొద్దిగా వ్యాకరణం, కాస్తంత కావ్యం, భాషాజ్ఞానం నోట్లో ఉంటే మంచిదేగా. ధాతురియా కూర్చుని నృత్యకళను గురించి అనేక విషయాలు చెప్పాడు. నాకు అవన్నీ బోధపడలేదు. పూర్ణియాలో ఆటకు, ధరంపూర్ ప్రాంతంలో ఆటకు తేడా ఏమిటో చెప్పాడు. తనేమో స్వయంగా ఒక హస్తముద్ర కనిపెట్టాట. ఇదే ధోరణిలో చెప్పాడన్నీ. బాబుగారు, బలియా జిల్లాలో ఒక పండక్కి ఆడవాళ్ళు చేసే నాట్యం చూసారా? దానిలోనే ఒకచోట మన ఆట కలిపితే ఎంత బాగుంటుందనుకున్నారు? మీ దేశంలో ఆట ఎలా ఉంటుందండి? కిందటేడు తిరణాల్లో చూసిన ఆ వెన్నదొంగ ఆట సంగతి వాడికి చెప్పాను. ధాతురియా నవ్వి, అదేం లేదు బాబుగారు, అది ముంగేర్ ప్రాంతంలో పల్లెటూరు ఆటండి. గంగోతాలకి ఇష్టం అది. అందులో అసలు ఏమీ లేనే లేదండి, చాలా తేలిక అన్నాడు. నీకొచ్చా, ఏది చూపించు అన్నాను. ధాతురియా తన సొంత విద్య బాగా తెలిసినవాడే. వెన్నదొంగ ఆట నిజంగా చక్కగా ఆడి చూపించాడు. సరిగ్గా అదే మాదిరిగా కళ్ళనీళ్లు గుక్కుకుని వెక్కి వెక్కి పసిపిల్లవానిలా ఏడవటం, దొంగచాటున వెన్నబంచిపెట్టే తీరు అంతా అదే. వాడు నిజంగానే బాలుడైనందువల్ల మరింత చక్కగా ఒప్పించాడు. ధాతురియా సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఇలా అన్నాడు, నేనంటే ఇంత దయగదా మీకు? ఒక్కసారి కలకత్తా తీసుకెళ్ళకూడదా బాబు? అక్కడ నాట్యం అంటే మంచి ఆదరణ ఉంది. ధాతురియాను చూడటం అదే ఆఖరిసారి. 2 మాసాల తర్వాత విన్నాను, BMW రైలు మార్గంలో కాటారియా స్టేషన్కి దగ్గరలో రైలు పట్టాల మీద ఒక బాలకుని శవం కనబడిందని, అది ధాతురియా శవమని అందరూ గుర్తుపట్టారని. అయితే అది ఆత్మహత్యో లేక ప్రమాదమో తెలియలేదు. ఆత్మహత్య అయితే ఏ కష్టం సహించలేక ఆత్మహత్య చేసుకున్నాడో. ఆ అరణ్య ప్రాంతంలో గడిపిన 2 ఏళ్లలోనూ ఎంతోమంది స్త్రీ పురుషులతో పరిచయం ఏర్పడింది. వారందరిలోనూ ధాతురియాది మాత్రం ప్రత్యేక ప్రకృతి. వాడికి లోభం లేదు. నిత్యం ఆనందంతో విషయాసక్తికి దూరంగా ఉండే వాడి హృదయంలో యథార్థమైన కళారాధన గోచరించింది. ఇటువంటిది అరణ్య ప్రాంతంలోనే కాదు, సభ్య సమాజంలో కూడా దుర్లభం.